కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. జనసేన పార్టీ కావలి నియోజకవర్గం దగదర్తి మండలము బాగులపాడులో 13th April సాయంత్రం 6 గంటలకు ఆత్మీయ సమావేశం వెంకట్ యాదవ్ అధ్యక్షతన కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ చీఫ్ గెస్ట్గా పాల్గొనగా జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులు అత్యధిక సంఖ్యలో పాల్గొనగా అత్యంత వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్, దగదర్తి మండల అధ్యక్షుడు వెంకట్ యాదవ్, అల్లూరు మండల అధ్యక్షుడు సుధీర్ రఘువర్మ, ఆలా శ్రీనా తదితరులు మాట్లాడుతూ టీడీపీ రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో నాయకులతో కాకుండా గ్రామ స్థాయి నాయకుల ప్రవర్తన సరిగా లేదని, మా నాయకుడు పవన్ కళ్యాణ్ తగ్గి కేవలం 21 మంది ఎమ్మెల్యే, 2 ఎంపీ సీట్స్ తీసుకుంది కేవలం ప్రజల భవిష్యత్తు కోసం. రేపు టీడీపీ ప్రభుత్వం వస్తే మీరు మా జనసేన నాయకులు మీకు అండగా ఉంటారని తెలిపారు. మా నాయకుడి మా యొక్క త్యాగమే ఈ రోజు ఇక్కడ టీడీపీ అభ్యర్థి టికెట్ రావడానికి కారణమని, కావున మా గౌరవం మాకు ఇవ్వాలని గట్టిగా నినాదించారు. మా పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మేము ఈ రోజు టీడీపీ అభ్యర్థులు ఎంపీ, ఎమ్మెల్యే సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరారు. ఈ సందర్భంగా ఈ సభకు హాజరైన వీర మహిళలకు, జనసేన నాయకులకు, జన సైనికులకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
నమస్కారాలు. ఇక్కడ ముందుగా ఏం జరుగుతుందంటే జనసేన, బీజేపీ, టీడీపీ ఇది ఎన్డీఏ కూటమి కింద మనం వర్క్ చేస్తున్నాం. కానీ ఫైనల్గా గ్రౌండ్ లెవెల్ అలా జరుగుతుందా? జరగట్లా. వీళ్ళు యుద్ధం ఎవరి మీద చేస్తున్నారంటే జన సైనికుల మీద చేస్తున్నారు తప్ప మనకి వ్యతిరేకంగా ఉండేటువంటి వైఎస్ఆర్సీపీ మీద చూపించండి అయ్యా. మీరు వైసీపీ మీద చూపించాల్సిన పాదుకి జన సైనికుల మీద గ్రౌండ్ లెవెల్లో పై స్థాయిలో ఉండేటువంటి, మండల స్థాయిలో ఉండేటువంటి, నియోజకవర్గ స్థాయిలో ఉండేటువంటి, జిల్లా స్థాయిలో ఉండేటువంటి నాయకులందరూ మేము బాగానే ఉన్నాం. పల్లెల్లో ఏం చేస్తున్నారు? జనసేన వీళ్ళేదో పెద్ద జాతీయ నాయకులు అయినట్టు, వీళ్ళేదో పీకి కట్టలు కట్టేవాళ్ళు 2019లో ఎట్టిపోయారు, ఏమైపోయారు? మీరు చూపించాల్సింది ఎక్కడ? అక్కడ చూపించలేకపోయారు కాబట్టి ఇక్కడ చూపించాల్సింది మీ తోడబుట్టినోడుతోనా?
గ్రామ స్థాయిలో మాట్లాడుతున్నా, అధికారంగా జిల్లా స్థాయిలో కానీ పై స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ అంతా కరెక్ట్గానే ఉంది. గ్రామ స్థాయిలో చాలా తేడాగా ఉంది. ఏదో వ్యతిరేక పార్టీ మీద చూపించినంత విభేదాలు చూపిస్తున్నారు ఇక్కడ. ఎక్స్పెషల్లీ దగదర్తి మండలంలో నేను చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి, ఇప్పటిదాకా జరిగింది ఒక రాజకీయం, ఇప్పటి నుంచి జరగబోయేది ఒక రాజకీయం. ఎప్పటి వరకు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కనీసం అసెంబ్లీకి పోకుండా ఉండి కూడా పార్టీ కోసం కార్యకర్తలు అతని కోసం అభిమానంతో చచ్చిపోతున్నారంటే ఇంకా ఏం కావాలా? అయిపోయాడు ఆయన, ఎప్పుడో సీఎం అయిపోయాడు. ఏంటి మీరు అడ్డగించాల్సింది ఎవరిని? వైసీపీ వాళ్ళని. ఎక్కడ వాళ్ళకి చెప్తున్నానంటే ఈ మాట, గ్రౌండ్ స్థాయిలో పల్లె స్థాయిలో ఉన్న ఈ చిన్న నాయకులు ఉంటారు చూసారా, వీళ్ళేదో జాతీయ నాయకులు అయిపోయినట్టు అక్కడ బానే ఉంది. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు అక్కడ బానే ఉన్నారు, వాళ్ళు ఒక అన్నదమ్ముల్లా కలిసిపోతున్నారు. మండల స్థాయిలో మేము సుబ్బన్న, మన కావ్య కృష్ణారెడ్డి గారు, జన సైనికుడికి ఏదన్నా బాధ కలిగితే కావ్య కృష్ణారెడ్డికి బాధ కలిగినట్టే అని మనం అందరం ముందర హామీ ఇచ్చాడు. నిజమా? అది ఇచ్చింది జరుగుతుందా? జరగట్లా. వీళ్ళేంది జనసేన వాళ్ళు ఏదో మనం ఏదో ఏదో ఇది చేసేస్తే వాళ్ళు ఆగిపోతారు అనుకుంటున్నాడు. మీరు ఇన్ని సంవత్సరాలుగా అధికారంలో ఉండి మీరు ఎంతో కొంత సొమ్ము తినున్నారు. వైసీపీ వాళ్ళు అయితేనేమో కానీ, ఇంకో పార్టీ వాళ్ళు ఇంతనేమో కానీ, ఇంకో పార్టీ అయితేనేమో కానీ, మీరు ఇంత సొమ్ము తిన్న మీరే ఏం చేయలేకపోతున్నారంటే ఏమి తిననటువంటి ఒక కార్యకర్త, ఒక రూపాయి కూడా ఆశించినటువంటి వాడు, ఒక జన సైనికుడు, స్వచ్ఛందంగా వచ్చే నాయకుడు. మేము గొప్ప, మీరు గొప్ప. మీరు ఎందుకు కలుపుకోరు? గ్రామ స్థాయిలో ఉండేవాడు చెప్తున్నా ప్రతి ఒక్కరికి, గ్రామ స్థాయిలో ఉండేవాడు చేస్తున్నారు రాజకీయాలు. పైన బాగానే ఉన్నాం, నేను సుబ్బన్న ఈ రోజు పొద్దున మాట్లాడుకుని బాగానే మీ ఇద్దరం బాగానే ఉన్నాం. పైన మన కావ్యకృష్ణ చాలా గొప్పోడు, ఒక టీచర్, అతనికి ఒక చదువు చెప్పిన వ్యక్తి, అతనికి సంస్కారం ఉండదా? చాలా గొప్ప వ్యక్తి. మన విపిఆర్ ఇంకా గొప్ప వ్యక్తి, పేద బిడ్డలకి ఎంతో చదువు చూపిస్తున్నాడు, ఎంతో మందికి దారి చూపిస్తున్నాడు. మన జన సైనికులు కూడా చాలా బాగా చూసుకుంటున్నారు, ఎవరో పెద్దోళ్ళు. కానీ ఇక్కడ ఉండే నాయకుడు కనీసం వార్డు మెంబర్గా కూడా గెలవలేనటువంటి వ్యక్తులు కూడా జన సైనికుల మీద పక్కన నుండి చిన్న చూపు చూసినట్టు, వాళ్ళు ఏదో కిండల్ చేసినట్టు ఇచ్చేస్తా ఉంటే గ్రౌండ్ స్థాయిలో వాడికి ఏదైనా మనసుకు బాధ కలిగి వాడు ఏదైనా సెకండ్ హాఫ్ తీసుకున్నట్టు జనసేన పార్టీని ఏం చేయాలి మీరు? మీ వల్ల పార్టీ నాశనం అయిపోవాలా? మీకు అర్థమవుతుందా? ఫస్ట్ గుర్తు పెట్టుకోండి, జనసేన పార్టీ అనేది మా నాయకుడు కనీసం అసెంబ్లీకి వెళ్ళరా? అసెంబ్లీకి వెళ్ళకపోతే ఎట్టుందంటే అసెంబ్లీకి వెళ్తే ఇంకెట్టుడుయా? అది చెప్పండి ఫస్ట్. ఒకటే గుర్తు పెట్టుకోండి, జనసేన పార్టీ అంత ఆషామాషా పార్టీ కాదు.
ఫ్యూచర్ లో చాలా గొప్ప పార్టీ ఏదైనా ఉంటుందంటే, స్వచ్ఛందంగా ఉండే పార్టీ ఏదైనా ఉంటుందంటే జనసేన పార్టీ. కానీ మేము అన్నదమ్ముల్లాగా కలిసిపోదాం అనుకుంటున్నాం. మేమంతా ఒక కుటుంబ సభ్యులు. ముగ్గురు, ఒక తండ్రికి తల్లికి ముగ్గురు కొడుకులు పుడితే వాళ్ళు ఎలా ఉంటారో అదే విధంగా బీజేపీ, జనసేన, టీడీపీ అనేది చాలా గట్టిగా, చాలా గట్టిగా మేము నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే ఆ దుర్మార్గుడిని పారదోలే దానికోసం నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. వాడు దుర్మార్గుడు, ఈసారి గెలిచాడని ఈసారి కానీ అతనికైనా అవకాశం ఇచ్చారనుకో, దారిని పోతా ఉంటాడు, వాడు గుర్తుకు కోసేస్తాడు, కోసేసి నీ కత్తి నీ చేతిగా పట్టించేస్తాడు. యువత ఆలోచించాలా? నిరుద్యోగులు, యువత ఎంత నిరుద్యోగ యువత ఉంది, ఎంత ఇబ్బంది పడుతున్నాం. కనీసం మీరు మీ ఇంటికి మీరు పోయి మీ గుండెల మీద చేసుకుని ఆలోచించండి. వాడు డబ్బులు ఇచ్చాడా, వీడు డబ్బులు తీసుకున్నావా, ఇది కాదయా, ఈ డబ్బులు 1000 రూపాయలు 2000 ఏం చేసుకుంటారు, మీకేమవుతుంది, మీ జీవితం ఏమైనా మారిపోద్దా, ఇంతటితోటి మీ జీవితం సెటిల్ అయిపోద్దా? లేదు. మన భవిష్యత్తు బాగుండాలంటే గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు సీఎం అవ్వాలా. అంతకన్నా పక్కనుండే ఇంకా మనకి చాలా అదృష్టం కొద్దీ వాళ్ళంతా కలవడం చాలా మంచి విషయం. ఇంకా మన నియోజకవర్గంలోకి వస్తే కావ్య కృష్ణారెడ్డి అయితేనేమి కానీ, విపిఆర్ గారు అయితేనేమి కానీ, ఎటువంటి వ్యక్తులు మన టైం చాలా, మనం చాలా అదృష్టం చేసుకొని పుట్టాం అనుకొని ప్రతి ఒక్కరు కూడా ఏ ఒక్క ఓటు మిస్ అవ్వకుండా ఎమ్మెల్యే ఓటు కావ్య కృష్ణారెడ్డికి, ఎంపీ ఓటు మన విపిఆర్ గారికి, వీళ్ళిద్దరికి వేసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటారు. మీరు మీ ఓటుని దుర్వినియోగం చేయకుండా ఫస్ట్ వాళ్ళని గెలిపించండి. గ్రామ స్థాయిలో ఎవరికి ఏం జరగాలో, ఏ విధంగా పట్టించుకోకుండా ఉంటారో ఏందనేది బీద రవిచంద్ర చాలా గట్టి హామీ ఇచ్చాడు. మన కావ్య కృష్ణారెడ్డి గారు కూడా చాలా ఇదిగా ఉన్నాడు, చాలా జెన్యున్ గా ఉన్నారు. వాళ్ళంతా పైన వాళ్ళంతా కరెక్ట్ గానే ఉన్నారు. కానీ గ్రామ స్థాయిలో కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. కొంచెం పెద్దోళ్ళు, టీడీపీ పార్టీలో ఉండోళ్ళు, వాళ్ళు ఏంటంటే కొంచెం మన వాళ్ళని కూడా కలుపుకోవాలని నా ఆవేదన అంతా ఏంటంటే మిమ్మల్ని ఏదో విమర్శించాలనో మిమ్మల్ని ఏదో ఇదనాలనో కాదు. ఈ రోజు ప్రోగ్రాం జరుగుతుంటే నిన్న వైసీపీ వాళ్ళు ప్రోగ్రాం చేస్తుంటే ఆడేమో మూసుకొని గమ్ముకున్నారు. ఈ రోజు జనసేన వాళ్ళు ప్రోగ్రాం ఏంటంట, ఇదే రాజకీయమా? దీని రాజకీయం అనరాయా? ఇది ఉల్టాఫ్ వ్యవహారం అంటారు దీన్ని. ఇది ఎందుకంటే పావలా పైసా వ్యవహారం ఇదంతా. ఇది కాదు మీరు చేయాల్సిన రాజకీయం. మీరు చేయాల్సింది మన శత్రువులు కొట్టని పోయి పక్కన ఉన్న తోడపుట్టిన నీ ఒక తల్లికి పుట్టిన పక్కన నీ అన్నదమ్ములు కొట్టుకుంటే ఏమొస్తుంది?
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి.